వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్న మీడియా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా, అలాగనే సోషల్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం మైనార్టీ అధికార ప్రతినిధి షేక్ రఫీ గారు మాట్లాడారు. నిన్న మేమంతా ఒక గంజాయి బ్యాచ్ని పక్కన పెట్టుకుని బుర్రా మధుసూదన్ యాదవ్ గారు బుద్ధి లేని బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అని చెప్పి సంబోధించడం జరిగింది. ఇటువంటి మాటలు ఎంతవరకు సబబు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా, ఈ మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం. ఏదైనా ఉంటే ఒక పద్ధతిగా ఒక ఇదిగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అది లేకుండా వలగరగా మాట్లాడటం ఇది ఎంతవరకు సబబు? అలానే గంజాయి బ్యాచ్ అన్నారు. గంజాయి బ్యాచ్ అంటే ఇక్కడ మేమేమైనా అతని దగ్గర గంజాయి కొనుక్కుని ఏమైనా రోజు తాగుతున్నామా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను అతన్ని. అతను గంజాయి అమ్ముతూ ఉంటే అతని కొట్లో పోయి మేము ఎవరున్నా నలుగురం పోయి గంజాయి కొనుక్కొని అతని దగ్గర తాగుతూ ఉంటే అతను గంజాయి బ్యాచ్ అనాలి. కానీ గంజాయి తాగే గంజాయి అమ్మే అతన్ని తీసుకొని పోయి అతను వార్డు అధ్యక్షుడిగా వేసుకున్నాడు. ఒక గంజాయి వ్యాపారం చేసే వ్యక్తిని తను వార్డు అధ్యక్షుడిగా వేసుకొని గంజాయి బ్యాచ్తో తిరుగుతున్న వ్యక్తి అతను. అలానే గంజాయి అంటే Kandukur లో గంజాయి మాత్రం బాగా విచ్చలవిడిగా దొరుకుతుంది ప్రతి ఒక్క చోట. 14 వార్డులోకి పోతే కిషోర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త అతను. అతను డైలీ గంజాయి అమ్ముతూ ఉన్నాడు. నెలకు 30,000 రూపాయల లెక్కన వాళ్ళకి కప్పం కడతానే ఉన్నాడు. ఇప్పుడు కూడా అమ్ముతూ ఉన్నాడు అతను. గంజాయి తాగేవాళ్ళు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు కూడా ఉప్పు చెరువు కానించి మన టిడ్కో ఇళ్ళ దాకా ఉన్నారు. కావాలంటే నా వెనకటితో వస్తే మీకు సాయంత్రం పూట ఉదయం పూట చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ తాగేది కూడా, ఏ ఏ నాయకుడు తాగుతున్నాడో ఏ ఏ నాయకుడు అమ్ముతున్నాడో కూడా చూపిస్తా సాక్ష్యాలతో సహా. గంజాయి తాగటం, గంజాయి వ్యాపారం చేయటం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంలోనే లేదని చెప్పి మీకు చెబుతా ఉన్నాను. అలాగనే గత 5 నెలల క్రితం ఉప్పు చెరువు సమీపంలో మన 3వ వార్డుకి సంబంధించి మన దుర్గమ్మ రోడ్లోంచి ముందుకొస్తే గాంధీ బొమ్మ ఉంటుంది ఒక ఇంటి దగ్గర. ఆ ఇంటి దగ్గర పై ఎత్తులో పైన మిద్దెలో వ్యభిచారం చేస్తూ ఇద్దరు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, నాయకులు కూడా, ముస్లిం మైనార్టీ నాయకులు కూడా దొరికారు. దాన్ని మాత్రం మేము అది బయట పెడితే మేము ప్రాణాలతో బతకలేం, చచ్చిపోతాం అని చెప్పి వాళ్ళు బెదిరించి చెప్పేలేక వాళ్ళ పేర్లు బయటకు రానియకుండా మేనేజ్ చేశారు. వేరే వాళ్ళని తీసుకొచ్చి దాంట్లో పెట్టి వ్యభిచారం చేస్తుంది. ఒకరైతే ఇంకోని చూపించి వాళ్ళని తీసుకెళ్ళి కేసులో ఇరికిచ్చి వాళ్ళని మాఫీ చేసి వాళ్ళని బయటికి తేలేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని.
దాన్ని నిన్న మాట్లాడటం చెప్పారు అతను రఫీ గారు, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి పర్మిషన్ లేకుండా మీరు కట్టారు అని చెప్పి. ఓకే, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి ఇప్పుడున్న బిల్డింగ్కి 1985లోనే పర్మిషన్ ఉంది, పర్మిషన్తోనే కట్టారు. దాంట్లో మేము మాడిఫికేషన్ చేసాం రూముల వరకు. అలాగనే ఒక పక్కకు వచ్చేలాగా వాళ్ళు దావకు మేము ఇచ్చిన దాంట్లో 15 అడుగులు ఎడల్పులు, 25-30 అడుగులు లోతులో మేము రేకులు షెడ్ వేసాం. దానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ లేనప్పుడు రెగ్యులరైజేషన్ చేసుకొని దానికి ఏదో పెనాల్టీ వేసి మాకు పర్మిషన్ ఇవ్వాలి. కానీ మీరు అర్ధాంతరంగా మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొని వచ్చి ఇందులో కూడా ఇలా సీజ్ చేయటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలా సీజ్ చేసే పనికైతే కనీసం వందల సంఖ్యలో నేను చూపిస్తాను. ఎగస్ట్రాగా కట్టిని, షెడ్ బ్యాగ్ లేకుండా కట్టిని, పామూరు రోడ్లో కానీ కనిగిరి రోడ్లో కానీ నేను చూపిస్తాను. అవి కూడా మీరు సీజ్ చేయగలరని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. సీజ్ చేయలేనప్పుడు మా దాన్ని తాళాలు తీసి మాది మాకు తప్పు అయిపోయిందని చెప్పి అప్పచెబితే మా దాంట్లో ఉన్న 10 మంది వ్యాపారం చేసుకుంటూ అందరూ ఉంటారని చెప్పేసి దీన్ని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. అలానే ప్రతి నెల దానికి రెంట్ కడతానే ఉన్నాం మేము, దాంట్లో ఎటువంటి ఇది లేదు. 4.5 లక్షల రూపాయలు తీసుకున్నారు. తీసుకునే వాళ్ళని రోజు మా కొట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారని చెప్పి నేను అడగటం జరిగింది. రఫీ గారు మాకు ఇచ్చింది ఒక్క రూమ్కి వచ్చేసి 1,00,000 రూపాయలు అడ్వాన్స్ లెక్కనిచ్చారు. ప్రతి ఒక్కరికి నా చేత్తో సంతకం చేసి రాసిస్తున్నాను. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా 1,00,000 రూపాయలు, ఇదిగోండి 1,00,000 రూపాయలు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన అగ్రిమెంట్ పేపరు. 9 మంది ఇచ్చారు. 9 మంది 9 లక్షలు ఇస్తే ఆ 9 లక్షల్లో 7.5 లక్ష నేను బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి కట్టి ఉన్నాను, వాళ్ళకి అడ్వాన్స్గా. నేను వాళ్ళ సొమ్ము ప్రతి ఒక్కరి దగ్గర 4.5 లక్ష 4.5 లక్ష అని చెప్పి వాళ్ళు వేయటం జరిగింది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. 1,00,000 రూపాయలు ఇచ్చారు. 1,00,000 రూపాయలు లెక్కన తీసుకున్న మాట వాస్తవం. దాంట్లో ఎటువంటిది లేదు. 4.5 లక్షలు మేము ఎవరి దగ్గర తీసుకోలేదు. మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు సంబంధం లేని విషయంలో వచ్చి వాళ్ళు తాళాలు వేశారు. ఇప్పుడు రెగ్యులరేషన్ చేసుకోమని చెప్పేసి 3 రోజుల నుంచి వాళ్ళే చెబుతున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు రెగ్యులేషన్ చేసుకుంటాం, మా తాళాలు మాకు తీసిస్తారని చెప్పి అడుగుతూ ఉన్నాను మున్సిపాలిటీ వ్యవస్థని అందరినీ కూడా. అలాగనే నన్ను అడగటం అతని మాటల్లో కుల మతాలు రేపుతున్నారు అని చెప్పి అడగటం జరిగింది. ముస్లిం మైనార్టీ నాయకుడు అని చెప్పి చెప్పాడా కానీ మా నాయకుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఎక్కడ కుల మతాలు లేపరా, కుల మతాలకు తావే లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్లో ప్రతిపక్షంగా ఉన్న ఇప్పుడు మీరే కుల మతాలని లేపి గత 40 సంవత్సరాల నుంచి అంకమ్మ దేవాలయం దగ్గర అందరూ కులాలకి మతాలకు సంబంధించి అందరూ కూడా షాపులు పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. ఒక ముస్లిం కావండి, ఎస్సీ కావండి, హిందువులు కావండి, అందరూ కూడా. అటువంటిది ఇప్పుడు మీరు కుల మతాలని తీసుకొని వచ్చి ముస్లిమ్స్ ఉండకూడదు, క్రిస్టియన్స్ ఉండకూడదు అని చెప్పి రూములు కట్టి ఆడ రూములో కూడా పనిచేయటానికి కూడా ఒప్పుకోమేమని చెప్పి రాపించుకోనల్లా వాళ్ళ చేత రూములు వాళ్ళకి రిజిస్టర్ చేయటం జరిగింది. సరే, రూములు అంటే ఇయ్యలేదు, అన్యమతస్తులు అని చెప్పి ఇయ్యలేదు, బాగానే ఉంది. రూములో పని చేయటానికి కూడా అర్హులు కారు, ఇక్కడ పని చేస్తే కూడా మీ రూములకి ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి రాపించుకొని ఇచ్చారు. ఇది సబబేనా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
కులాలకి మతాలకి తావు లేదని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కులం మతం ప్రాంతం చూడమని చెప్పేసి అందరిని చూస్తూ ఉన్నారు. కానీ మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే ఈ తీరు వచ్చింది. ఇంతకుముందు పోతుల రామారావు గారు చేసినప్పుడు కూడా 2017లో వాళ్ళు అప్పుడు దుకాణాలన్నీ కూడా పెడితే ఆ రోజు కూడా నలుగురు ముస్లిమ్స్ దాంట్లో పాడుకొని ఉన్నారు. సైకిల్ షాప్ వాళ్ళు ఇద్దరు, సందాని అతను ఒక అతను, జహాంగీర్ ఒక అతను, టిఫిన్ కొట్టు మస్తానమ్మ ఒక అతను, పూల కొట్టు రఫీ అని అతను, నేను. ఇటువంటి కుల మతాలు ఎప్పుడు తీసుకొని రాలేదు. ఇదే కుల మతాలతో రేపు మా ఓట్లు మీకు పనికి రావా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అక్కడ ముస్లిమ్స్ ఉండకూడదని చెప్పి మీరు అన్నారు కదా, రేపు మా ఇళ్ళ దగ్గరికి వచ్చి మీరు ఓట్లు అడుగుతారా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. అటువంటి సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చి మొత్తాన్ని అందరినీ గందరగోళం చేస్తూ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పాలు పెడుతుంది మీరు. ఇప్పుడు ఆ 10 కోట్లకు డబ్బులు కడతారా అని చెప్పి మీరు అడిగారు, బాగానే ఉంది. 10 కోట్లకు తాళం ఎవరు వేశారు? అది ఆ 9 కోట్లకు తాళం వేసింది మీరు కాదా? ఇబ్బంది పెట్టాలని చెప్పేసి 10 మందిని రోడ్డు మీద వేసింది మీరు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయినా ఇప్పుడైనా మీరు మీ తప్పుని తెలుసుకొని రేపు రెగ్యులేషన్ చేస్తానంటారు, మేము దానికి కావాలని చెప్పి ఎంత కట్టాలో దాన్ని పెనాల్టీ వేస్తే మేము కడతాం, మీరు తీస్తారని చెప్పి ప్రెస్ ద్వారా అడుగుతూ ఉన్నాం మున్సిపాలిటీ వాళ్ళని కూడా. అలాగే ఇప్పుడు 2 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, మొన్న ఆయన బుధవారం నుంచి హైదరాబాద్లో కూడా ఇటువంటి భూ కబ్జాలు జరిగి భూ కబ్జాల్లో ఎమ్మెల్యే గారు 40 ఇళ్ళు కట్టి ఏదో తీసుకున్నారని చెప్పి రోజు ప్రతి ఒక్క పేపర్లో వస్తూ ఉంది. ఇంత కబ్జాలు చేసి ఇన్ని చేసి 40 కుటుంబాలను రోడ్డు మీద పడేసిన ఎమ్మెల్యే గారు ఒక్క రేకుల షెడ్ కట్టుకుంటే దాన్ని ఓర్చలేక కావాలని రాజకీయ కక్షతో దానికి తాళం వేయించారు. ఇప్పుడు వీళ్ళకి ఏ శిక్ష వేయాలని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నా. కనీసం హైదరాబాద్కు సంబంధించిన 10 పేపర్లు ఇవి, ప్రతి ఒక్క పేపర్లో వచ్చింది పేర్లతో సహా ఎమ్మెల్యే గారి పేరు, ఇంకా కొరవ ఇద్దరున్నారు, ప్రసాద్ అని చెప్పేసి నరసింహ అని అందరి పేర్లు. వాళ్ళు అక్కడనే ఇంత ఘరానాగా 10 ఏళ్ల క్రితం మోసం చేసి వస్తే ఇక్కడికి వచ్చిన జనాలు దోచుకోవటం తప్పే ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. వాళ్ళని దీని మీద విచారణ జరుగుతూ ఉంది. తప్పకుండా మీ ఎమ్మెల్యే గారికి తప్పకుండా దీంట్లో శిక్ష పడుద్దని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.